పొద్దున్న లేస్తే రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న హరీష్ రావు గారి ప్రెస్ మీట్ చూసాం మేము. రేవంత్ రెడ్డి గారిది రెండు నాలుకల ధోరణి, ఆయన చెప్పిన దాని మీద దేని మీద నిలబడని చెప్పేసి. ఇంకోటి ఏది, ఏడు తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద ఛార్జ్షీట్ తీసుకొస్తామని. బహుశా కిషన్ రెడ్డి గారు తయారు చేసినటువంటి ఛార్జ్షీట్ వీళ్ళకి పంపించినాడేమో. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండూ వేరు కాదు అనేది మేము పదే పదే చెప్తా ఉన్నాం. జెండాలు మాత్రమే వేరు, ఎజెండా ఒకటే వలది. అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని హేళన చేయడం, అవమానపరచడం మాత్రమే వీళ్ళు చేస్తూ ఉంటారు. జెండాలే వేరు వీళ్ళ ఎజెండా ఒకటే ఎజెండా మీద పనిచేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకుల ధోరణి చూస్తే ఒక మాట గుర్తొస్తూ ఉంది నాకు, offence is a best defence అని చెప్పేసి. అంటే వీళ్ళు చేసిన ద్రోహాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం నోరు బారేసుకొని మాట్లాడే పద్ధతి ఒకటి నేర్చుకున్నారు. పరిపాలనలో ఉన్నప్పుడేమో మాట మాట్లాడితే తెలంగాణ రాష్ట్రం నిన్నగాక మొన్న ఏర్పడ్డది, కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డది, కోరుకోవడానికి టైం పడుతుంది అని చెప్పేసి మాట్లాడిన వీళ్ళు ధనిక రాష్ట్రాన్ని వీళ్ళ చేతుల్లో పెడితే దివాలా తీయించి అప్పుల రాష్ట్రాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ మోస్తా ఉన్నది. వాళ్ళు చేసిన పాపాలను ఇవాళ మేము కడిగేసే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం వాస్తవానికి. ఎందుకంటే ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీరు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు సంవత్సరం పరిపాలన మీద పొద్దున్న లేసి గగ్గోలు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు కదా, రెండు నాలుకల ధోరణి రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ దాన్ని మాట్లాడుతూ ఉన్నారు కదా. నేను మచ్చుకు మీ దగ్గర మీకు చూపించుకోదలుచుకుంటే మీకు చూపించదలుచుకుంటే వంద ఉన్నాయి. కేసీఆర్ గారు మాట్లాడినటువంటి రెండు నాలుకలు కాదు, ఇరవై రెండు నాలుకల్లాగా మాట్లాడిండు. అసలు ఆయన పొద్దునేం మాట్లాడతాడో, రాత్రి ఏం మాట్లాడతాడో, తెల్లారితే ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు. నేను ఎక్కువ టైం తీసుకోను కానీ ఒక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. కేసీఆర్ మాట్లాడినటువంటి విషయాలని కేజీ నుంచి పీజీ వరకు విద్యను అమలు చేస్తా, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇస్తా.
ప్రతి కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇస్తా, ఇంటి వసతి కల్పిస్తా, ఒక్క సంవత్సరం వాళ్ళకి అవసరమైన పెట్టుబడులు ఫ్రీగా ఇస్తా.
ఎప్పుడు ఇది అధికారం రాకముందు.
ఈ రాబోయే నాలుగేళ్లలో ఖచ్చితంగా మూడు ఎకరాల భూమి పంపిణీ చేయాలని చెప్పి ఎకరమే లేని వాళ్ళకి మూడు ఎకరాలు కొనమన్నారు. ఇప్పుడు ఎకరం ఉన్న వాళ్ళకి రెండు ఎకరాలు కొనమంటారు.
రెండు ఉన్న వాళ్ళకు మూడు చేయమంటారు. ఎన్ని అప్లికేషన్లు మీరు తెచ్చిచ్చినా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్తులో భూమి పంచబోతామని చెప్తారు లేదా అధ్యక్ష? పట్టి సంచికాల పోతారు కదా అంటే పచ్చి और आज तीन एकड़ का हमने कभी वो वायदा किया ही नहीं। ये बात सच है। कुछ लोग कहते हैं ऐसे, जब दलितों की तरक्की की बात हो रही है, मैंने असेंबली में कहा है, I am on record, हमने ये कहा अगर जमीन जिरायती दिया जाता है किसी भी शख्स को या किसी फैमिली को, चाहे
మూడెకరాల భూమి అసెంబ్లీ సాక్షిగా దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పేసి ఎప్పటి నుంచి ఆయన సీఎం కాకముందు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఒకటి వరకు.
जाता है सरकार की तरफ से, इकोनॉमिक यूनिट बनी उस फैमिली की तरक्की के लिए काम, लेकिन इस प्रकार का असाइनमेंट दिया गया, किसी को ढाई एकड़ दिया, किसी को एक दिया, किसी को आधा एकड़ दिया, लेकिन समझा जाता था ये, it was clearly understood by the studies that the minimum agriculture land should be two and half to three acres. उसको लेके मैंने ये कहा था जरूर कि अब से जो भी जमीनात दलितों के लिए दिया जाएगा, उनके पास एकड़ है तो दो एकड़ खरीद के दिया जाएगा, दो एकड़ है एक एकड़ खरीद के दिया जाएगा, डेढ़ एकड़ है तो और डेढ़ एकड़ दिया जाएगा। ये मैंने वादा किया। हमारे मैनिफेस्टो में भी यही लिखा हुआ है। భూములు ఏదో పంచుతామని మేము ఇంతకుముందు చెప్పిన పార్టీలు చెప్పినట్టు అబద్ధాలు చెప్పాము అధ్యక్ష. ఓట్లప్పుడు చెప్పి ఓట్ల తర్వాత ఇంకోటి చెప్పి ఆ అలవాటు మా పార్టీకి లేదు. కొంతమంది తెలివి తక్కువ యాడికెళ్ళి ఇస్తావు కేసీఆర్ అన్నారు. యాడికెళ్ళి ఇస్తావు, మనసు ఉంటే మార్గం ఉంటది. అందులో అయిపోవాలి ముఖ్యమంత్రి వచ్చి పోతే పాత ముఖ్యమంత్రి కాదు,
ఇది ఇది కేసీఆర్ సంగతి.
అద్భుతమైనటువంటి ఫోర్ లైన్ రోడ్స్, అవసరమైతే కొంత బిల్డింగ్ పడగొట్టైనా సరే, ల్యాండ్ అక్వైర్ చేసైనా సరే టౌన్లో ఇది చాలా ఫాస్ట్ గ్రోయింగ్ టౌన్, ఇది బాగా భవిష్యత్తు ఉండే టౌన్ కాబట్టి ఆల్మోస్ట్ లండన్ న్యూయార్క్ నగరాలలో ఉండే మోడల్లో
ఇది వరంగల్లో లండన్ న్యూయార్క్ చేస్తా, ఇది వరంగల్లో చెప్పినాడు. ఒక్క విషయం, మీరు రైతు రైతు రుణమాఫీ మీద
సంబంధం లేకుండా, రైతులకు సంబంధం లేకుండా, వారికి ఇబ్బంది లేకుండా, పోయినసారి వచ్చిన చిన్న ప్రాబ్లం కూడా రాకుండా గవర్నమెంట్ అన్ని జాగ్రత్తలు తీసుకొని ఒక లక్ష రూపాయలు రైతు రుణమాఫీ చేయాలని చెప్పి నిర్ణయించారు.
ఈ సౌండ్ వస్తలేనట్టుంది, వినబడుతుందా?
మనమేమో లక్ష రూపాయల వరకు రైతులందరికీ మాఫీ చేస్తామని చెప్పినాం. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం అధ్యక్ష. మాకు తారతమ్యం లేదు, చిన్న పెద్ద లేదు. రుణమాఫీ చేస్తామని చెప్పినాం, వంద శాతం చేస్తాం అధ్యక్ష.
ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రైతు బంధు, రైతు బీమా.
ఇది ఇది కేసీఆర్ ఇచ్చినటువంటి హామీలు. ఒక విషయము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇది ఇట్లా పెట్టు. అంటే కేసీఆర్ గారు అనేట ఆయన నరం లేని నాలిక, ఏదైనా మాట్లాడతాడు, మనకు అర్థమవుతా ఉన్నది. ఒకటి కాదు, ఇట్లా చూసుకుంటా పోతే వంద ఉన్నాయి.
తెలంగాణ స్వతంత్ర దినం జరపాలని తెలంగాణ బిడ్డలైతే మీకు దమ్ముంటే రోసయ్య ప్రభుత్వం మెడలు వంచి పదిహేడు సెప్టెంబర్ను తెలంగాణ స్వతంత్ర దినంగా తెలంగాణ పది జిల్లాలలో కూడా అధికారంగా జరిపించేట్టు ఒప్పియండి ప్రభుత్వాన్ని.
సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి
ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ దఫా ఖచ్చితంగా సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ స్వతంత్ర దినం అధికారికంగా ప్రభుత్వం జరిపే వరకు కూడా పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి కూడా తెలంగాణ బిడ్డలైతే మీకు దమ్ముంటే తెలంగాణ పది జిల్లాలలో కూడా అధికారంగా జరిపించేట్టు ఒప్పియండి ప్రభుత్వాన్ని. ఉన్నది అధ్యక్ష. సెవెంటీన్ సెప్టెంబర్ నాడు కన్సిస్టెంట్ గా టీఆర్ఎస్ పార్టీ భవనం మీద మేము కూడా జాతీయ జెండా ఎగరేస్తున్నాం.
ఈయన ఈయన అసెంబ్లీలో మాట్లాడింది ఏంటంటే తెలివి తక్కువలే అంటే ఇట్లా ఇట్లా నేను ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు చెప్పిన దానిలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. దళిత ముఖ్యమంత్రి అన్నావు, చేయలేదు నువ్వు. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానని చెప్పినావు, చేయలేదు నువ్వు. ఇంటికొక ఉద్యోగం ఇస్తా అని చెప్పినావు, చేయలేదు నువ్వు. తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు అసువులు బాసి ఆత్మ బలిదానాలు చేస్తే అసెంబ్లీ సాక్షిగా పన్నెండు వందల మంది విద్యార్థుల యొక్క రుణం తీర్చుకుంటా అని చెప్పేసి, వాళ్ళకి ఇంటికొక ఉద్యోగం ఇస్తా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పేసి, వాళ్ళ కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటా అని చెప్పేసి వాళ్ళకు కూడా మొండి చేయి చూపించినావు. తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఇంటికొక ఉద్యోగం వస్తుందని చెప్పేసి నిరు నిరుద్యోగులకు మాట ఇచ్చి వాళ్ళకు మొండి చేయి చూపించినావు. అసలు ఒక్కటా రెండా అది నీది నోరా తాటి మటనా? ఒక్క ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కదా. ఇవాళ మీరు మా మీద ఛార్జ్ షీట్లు వేస్తారు. దేనికి వేస్తారు హరీష్ రావు గారు మీరు మా మీద ఛార్జ్ షీట్లు? రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుక, ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినందుక, యాభై నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇచ్చినందుక, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చినందుక, మహిళలకు ఫ్రీగా బస్సు సౌకర్యం కల్పించినందుక, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చినందుక, లేకపోతే స్కిల్ యూనివర్సిటీ తీసుకొస్తున్నందుక, స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొస్తున్నందుక, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు తీసుకొస్తున్నందుక, దేనికోసమయ్యా నువ్వు మమ్మల్ని ఛార్జ్షీట్లు వేసేది? మీ మీద వేసుకోండి. మీ పరిపాలన మీద ప్రజలు ఛార్జ్షీట్ ప్రకటించిన ఆల్రెడీ, గుర్తుపెట్టుకోండి. అనేక రకాల దోపిడీలు కదా, ఒకటి కాదు రెండు కాదు, అనేక రకాల దోపిడీలు చేసేసి దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం ఇవాళ చేస్తూ ఉంటే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు ఎందుకు మాట్లాడతారు ఇట్లా? ప్రజలకు మీ మొహాలు చూసి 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 విసుగొచ్చింది, అందుకే పక్కన పడేశారు. పది సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు మీరు. మాటలు చెప్తూ పబ్బం గడుపుకున్నారు మీరు.
ప్రజలు అసెంబ్లీలో పక్కకు పెట్టినారు మిమ్మల్ని, పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చినారు మీకు. ఇంకా ప్రజల ముందుకు వచ్చేసి పొద్దుగా లేసి రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీద, కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద విమర్శలు చేస్తే అసలు పొద్దుగా లేసి టీవీలు చూడాలని ప్రజలు విసుక్కునే పరిస్థితి వస్తూ ఉన్నది. సిగ్గు లేదా వీళ్ళకని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకయ్యా ఏం మొహం పెట్టుకొని ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు? ఏం మొహం పెట్టుకొని టీవీలో ముందుకు వస్తూ ఉన్నారు? ఏం మొహం పెట్టుకొని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూ ఉన్నారు? తగ్గండి మీరు, నాలుగు రోజులు తగ్గండి, నాలుగు రోజులు కాముగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి, తప్పైందని ఒప్పుకోండి, ముక్కు నేలకు రాయండి. తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు అధికారం ఇస్తే ఏం చేయలేకపోయినాం, చాతగాని దద్దమ్మలం చవటలం అని చెప్పేసి చెంపలేసుకోండి. ఇదా మీరు ప్రజల కోసం మాట్లాడుతూ ఉంటే ప్రజా పరి అసలు మనం మనం చూసినాం అందరం కూడా, మీడియా వాళ్ళకి ఆక్షలు పెట్టినారు మనం చూడలేదా? బ్యాన్ చేసినారు మనం చూడలేదా? వాళ్ళ ఇళ్ళ చుట్టూ కంచెలేసుకొని కాపలా పెట్టుకొని దొరల్లాగా బతికి చూడలేదా? తెలంగాణ రాష్ట్రంలో గడీల పరిపాలనకు అంతం పడితే మళ్ళీ గడీలకు సున్నాలేసుకొని పరిపాలన సాగించిన సంగతి మనం చూడలేదా? ఈ రాష్ట్రంలో ధర్నాలు బంద్, రస్తారోకోలు బంద్, ఉద్యమాలు బంద్. ప్రజా పరిపాలన మీద మీరు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పరిపాలన మీద ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడే అవకాశం లేకుండా చేసినారు కదా. కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అది చేయట్లే. ప్రజాస్వామిక పరిపాలన ఇది. మీరు మాట్లాడుతూనే ఉన్నారు, ఇట్లనే అయిపోతుంది మీ పనిక పూర్తిగా ఫ్యూచర్లో కనుమరుగు చేస్తారు ప్రజలు. మీరు అట్లా మాట్లాడుతూ ఉంటే ప్రజలు పూర్తిగా విసుగొచ్చేసి తెలంగాణ భవన్కి తాళం వేసుకునే రోజు వస్తుంది మీకు. మంచిగా ఉండండి, మంచిగా బతికే ప్రయత్నం చేయండి. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, పది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో దోపిడీలు చేసినాం. డెకాయిట్ల కన్నా పెద్ద ఎత్తున దోపిడీ చేసినారు వీళ్ళు. డెకాయిట్ల కన్నా తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని విలకిస్తే డెకాయిట్స్ని మించిపోయినారు వీళ్ళు. ఎందుకంటే కాళేశ్వరంలో దోపిడే, ప్రజా సంక్షేమ పథకాల పేరు మీద దోపిడే, చివరికి మనుషులు మనము ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకోలేకుండా ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినటువంటి దుర్మార్గులు మీరు. అందుకే ఇవాళ మీ మీద ఛార్జ్ షీట్లు, మీ మీద ప్రజలు పెట్టినటువంటి ఛార్జ్ షీట్ల నుంచి తప్పించుకోవడానికి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన మీద ఛార్జ్ షీట్ అని మాట్లాడతారా మీరు? భారతీయ జనతా పార్టీ ఓది ఎక్కడ? మేము అడుగుతా ఉన్నాం భారతీయ జనతా పార్టీ కూడా ఈ సందర్భంగా, అయ్యా బీజేపీ నాయకులు మీరు ఇక్కడ ఛార్జ్ షీట్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు కదా, మరి భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తున్న రాష్ట్రాలలో మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమ పథకాలను మీ రాష్ట్రాల్లో ఎక్కడైనా చేస్తూ ఉన్నారా మీరు చెప్పండి ధైర్యంగా.
ఈటల రాజేందర్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, ఇంకెవరు కానీ ఇంకెవరు కానీ మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా పొద్దుగాలేసి. మీ రాష్ట్రాల్లో మీరు ఏం చేస్తున్నారో చెప్పుకోండి, మీరు ఎందుకు చేయలేకపోతున్నారో చెప్పుకోండి. అది చేత కాదు ఎవరికి. తెలంగాణ అంటేనే నీళ్లు, నిధులు, నియామకాలు మాట్లాడిండ్రు. ఎక్కడ పోయినాయి అవన్నీ? ప్రజలకు కన్నీళ్లు మిగిల్చిర్రు మీరు. అదే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మేము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినాం మేము. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి గొప్ప పని రైతాంగం పట్ల చిత్తశుద్ధి ఉంది కాబట్టే రెండు లక్షల రుణమాఫీ, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసినాం. మీరు చెప్తున్నారు పొద్దుగా లేస్తే అయిపోయింది, రేవంత్ రెడ్డి గారు అన్ని అప్పులు చేస్తున్నారు అప్పులు చేస్తారని. యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకు కేటాయించినాం. మీరు వస్తారా చర్చకు సిద్ధమా? పది సంవత్సరాల మీ పాపాల పరిపాలనకు ఒక్క సంవత్సరం కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పరిపాలన మీద చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు వస్తారా చెప్పండి. ఇకనైనా అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. నేను హరీష్ రావు గారికి ఒక వెల్విషర్గా చెప్తా ఉన్నాను, మేము కూడా ఉద్యమంలో పనిచేసినాం, టీఆర్ఎస్ ఫౌండర్గా పనిచేసినాం, తెలంగాణ జెండాలు పట్టుకున్నాం, రస్తారోకులు చేసినాం, ధర్నాలు చేసినాం, తన్నులు తిన్నాం, అరెస్టులైనాం. నేను హరీష్ రావు గారికి చెప్తా ఉన్నాను, ఇవాళ తెలంగాణ రాష్ట్ర భవన్లో మీ మీ తెలంగాణ భవన్లో ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారో ఒకసారి మీరు వెనక తిరిగి చూసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద కర్రలు పట్టుకొని అదరగొట్టి బెదరగొట్టినటువంటి వాళ్ళు వాళ్ళని మీ వెనక నిలబడ్డారు. ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. అందుకే హరీష్ రావు గారు కూడా నేను ఒక సూచన చేస్తా ఉన్నాను, నాలుగు రోజులలో నీ పరిస్థితి కూడా గదే అవుతుంది ఆ భవన్ నుంచి. జాగ్రత్తగా ఉండు హరీష్ రావు, మళ్ళీ ఏ పాటలకైనా నీకు రావడానికి కొంత స్కోప్ కావాలి. అనవసరంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చుకోకండి. ఇక తిట్ల కార్యక్రమం గురించి ఎవరే కేసీఆర్ తిట్టిన తిట్లు ఈ రాష్ట్రంలో ఎవరు తిట్లే. కర్త కర్మ క్రియ ఏదైనా ఉండంటే కేసీఆర్ గారే ఈ రాష్ట్రంలో. మాటలు మార్చేదానికి ఎవరైనా ఉండంటే దానికి ఆస్కారం ఆవిడ కేసీఆర్కే ఇవ్వాలి. ఇందాక చెప్పినట్టుగానే ఎప్పుడు ఏం మాట్లాడతాడో కేసీఆర్కే తెలియదు. చంద్రబాబు నాయుడు తిట్టిండు, సోనియా గాంధీని తిట్టిండు, నరేంద్ర మోడీని తిట్టిండు, మళ్ళీ పొగిడిన చరిత్ర కూడా ఆయనకే ఉంది. ఏదైనా నువ్వే చేయగలుగుతావు, ఏదానికైనా నువ్వే ఆద్యుడివి, దానిలో ఏం తేడా లేదు. మేము మనం మనం చూడలేదా ఈ రాష్ట్రంలో రో రోజా విషయంలో? సరే, సందర్భం కాబట్టి చెప్తా ఉన్నాను.
రోజాను ఎన్ని మాటలు మాట్లాడిరో మనకు తెలుసు ఇక్కడ. అదే ఆంధ్రాకు పోయి వాళ్ళ ఇంట్లో చేపల పులుసు తిని వచ్చి బేషన్లు లేవు, భేషజాలు లేవు, ఆంధ్రాకు కూడా మేము చేయగొడతామని చెప్పేసి మాట్లాడారు. ఆంధ్ర వాళ్ళకు రెడ్ కార్పెట్ వేస్తామని మాట్లాడినరు. ఆంధ్ర వాళ్ళనే రాక్షసులని మాట్లాడి అంటే ఇట్లా చెప్తా ఉన్నా. నువ్వు చెప్పుకుంటా పోతే భారతం రామాయణం అంతా ఉంటుంది వీళ్ళ చరిత్ర అబద్ధాలలో. ఒక్కరోజుతో పొడిసేది కాదు, మీ చరిత్రనే అబద్ధాల పుట్టుకతో వచ్చినటువంటి చరిత్ర ఇది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఈ ఛార్జ్షీట్లు ఏమన్నా చేయాలనుకుంటే, విడుదల చేయాలనుకుంటే మీ పార్టీ మీద మీరు ఛార్జ్షీట్లు వేసుకోండి, ఆత్మ విమర్శ చేసుకోండి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒక సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, చేస్తూ పోతూ ఉంటాం. ఇంకా నాలుగు సంవత్సరాల కాలంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము, ఎక్కడ కూడా తగ్గేదే లేదు. మీరు తస్మా జాగ్రత్తగా ఉండండి, మీరు ఎట్లనే ఏడుస్తూ ఉండండి, మేము అట్లనే ప్రజల సంక్షేమ పథకాలు చేసుకుంటూ పోతాం. ఒక సినిమా డైలాగ్ ఉంది కదా, రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమం కోసం ఎక్కడ కూడా తగ్గడని చెప్పేసి నేను మరొక్కసారి తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్ర ధ్యేయం కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా.